ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రులలో లింగ నిర్ధారణ పరీక్షలు చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి హెచ్చరించారు. వేములపల్లి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి వేములపల్లి ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం సిబ్బంది హాజరు రిజిస్టర్ను, అవుట్ పేషెంట్లు, ఇన్ పేషెంట్లు రిజిస్టర్లను, డెలివరీల రిజిస్టర్ను తనిఖీ చేశారు. ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రంలో ప్రసవాలు జరిగేలా చూడాలని, అలాగే ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది సకాలంలో విధులకు హాజరు కావాలని, లేనట్లయితే చర్యలు తీసుకుంటామని ఆమె హెచ్చరించారు. ప్రతిరోజు ఎంతమంది రోగులు ఆసుపత్రికి వస్తున్నారు, ఎలాంటి జబ్బులతో వస్తున్నారని ఆమె అడిగి తెలుసుకున్నారు. అంతేగాక ఆసుపత్రిలోని సౌకర్యాలను పరిశీలించిన అనంతరం ప్రాథమిక వైద్య ఆరోగ్య కేంద్రం వైద్యాధికారితో మాట్లాడుతూ, ఎవరైనా ప్రభుత్వ, ప్రైవేటు ఆసుపత్రులలో లింగ నిర్ధారణ పరీక్షలు చేసినట్లయితే కఠిన చర్యలు తీసుకోవడమే కాకుండా ఆసుపత్రులను సీజ్ చేస్తామని, అంతేగాక అలా చేసిన వారిని చట్టప్రకారం శిక్షించడం జరుగుతుందని హెచ్చరించారు. ఆసుపత్రికి వచ్చే రోగులకు అన్ని రకాల సౌకర్యాలు అందించాలని, ముఖ్యంగా ప్రసవాలకు సంబంధించి హైరిస్క్ కేసులను జాగ్రత్తగా చూడాలని, కష్ట సమయంలో మాత్రమే ప్రైవేటు ఆసుపత్రికి పంపించాలని, అవసరం లేకున్నా పంపించకూడదని తెలిపారు.
కరెంట్ ఏఈ గారికి.
అరుణ.
హలో.
ఎం దేవేందర్.
నమస్తే సార్. అవును సార్.
దేవేందర్, పవన్ కుమార్ రండి బాబు.
పవన్ కుమార్ ఆయన పాములపాడు యూడీసీ మేడం. మాకు ఓన్లీ అంటే 2 డేసే వస్తారు మేడం. అంటే మా యూడీసీ కాదు మేడం, పాములపాడు.
బాబు, నువ్వు?
దేవేంద్ర 830.
గీత.
అవును సార్. ఒక్క నిమిషం సార్.
లేదమ్మా, ఇది నాకు ఫస్ట్ నడువు వచ్చాను. ఫస్ట్ డైక్లోలో రెండు డైక్లో 1 సీసీలో ఎంత గ్యాప్ ఉండాలి? సో that renal infection అంటే నేను హ్యాబిచువల్, నాకు ఫుట్ ఏక్ ఉంటుంది. నేనంటే कोई भी చింటూ ఏమని ఇక చింటూకి ఎప్పుడు ఇలా బ్యాక్ పెయిన్ అయినా ఏదైనా ఉంటుంది. అండ్ ఆయన అడిగేది ఓన్లీ డైక్లోఫెన్. సో మీరు ఏం చేస్తారు?
మేము అట్లా నేనైతే వాళ్ళు అడిగినా రాయడం లేదు మేడం. కౌన్సిలింగ్ ఇస్తున్నాను, మంచిది కాదని చెప్పి. వాళ్ళు ఇన్సిస్ట్ చేసినా కూడా టెస్ట్ వాళ్ళు బాగా చెప్తే తప్ప రాయట్లేదు నిజంగా మేడం. డైక్లో అయితే నా పేషెంట్స్కి చెప్తాము, మంచిది కాదు అంటే అవసరం.
బట్ మీరు చాలా డైక్లో అడ్మినిస్టర్ చేసి ఉన్నారు కాబట్టి చూస్తున్నారు. హస్బెండ్ కొట్టారు, డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఇది.
उनका नंबर है आपके पास? Phone number? ఏ విలేజ్ ఇది?
చెట్టిపల్లి.
చెట్టిపల్లి.
అవును.
చెట్టిపాక, చెట్టిపల్లి.
చెట్టిపాలెం.
మేడం, మీ పంచాయత్ సెక్రటరీకి ఫోన్ చేయండి. మహేశ్వరి, వైఫ్ ఆఫ్ సైదులు. ఎక్కడ ఉంది ప్రస్తుతం? విలేజ్ చెట్టిపల్లి.
చెట్టిపల్లి.
చెట్టిపల్లి. వైటల్స్ అయితే ఓకే కదా? ఎమర్జెన్సీ కేసెస్ వస్తే?
ఎమర్జెన్సీ వస్తే నర్సింగ్ ఆఫీసర్ ఇక్కడ మాకు కాల్ చేస్తారు మేడం. ఏమైనా స్కార్పియన్ బైట్ కానీ స్నేక్ బైట్ కానీ వస్తే కాల్ చేస్తారు. ఇక్కడ చేయాల్సినవి హైడ్రోకార్టిజన్ కానీ ఏఎస్వి కానీ చేసి రిఫర్ చేస్తాం madam.
MTP kits?
MTP kits PHC level availability లేదు.
పిహెచ్సి కాదు, ఆర్ఎంపీస్ ఉంటారు కదా, వాళ్ళు అమ్ముతూ ఉంటారు. MTP kits anyone can take. 5 hours to go. Although I'm not pregnant, I will get an MTP. అది ఆపడానికి మనం ఏం చేస్తున్నాము?
మేము ఇక్కడ ఏఎన్సీ క్లినిక్ వచ్చినప్పుడు అవగాహన కల్పిస్తున్నాం మేడం ఇట్లా, ఎందుకంటే ఒకరు
డాక్టర్ గారు, you must sit. In fact అమ్మ, మీరు కూడా కూర్చోండి. You are sub center medical officer.